ఛందస్సు అంటే పద్య గేయ లక్షణాలను తెలిపేటువంటి శాస్త్రం. ఛందస్సు అంటే పద్యము లేదా గేయాలను గురించి తెలిపేటటువంటి శాస్త్రాన్ని ఛందస్శాస్త్రము అంటారు. పద్యాలలో పాదాలుంటాయి. ఆ పాదాలు గణాలతో ఏర్పడతాయి. ఆ గణాలు గురు లఘువులతో ఏర్పడతాయి. ఆ గురు లఘువులు మాత్రల కాలంతో ఏర్పడతాయి. మాత్రలు అంటే ఒక అక్షరాన్ని మనం ఉచ్చరించడానికి పట్టేటువంటి సమయం. అట్లా ఒక మాత్రా కాలంలో ఉచ్చరించేటువంటి అక్షరాలను లఘువులు అని, అంతకంటే ఎక్కువసేపు ఉచ్చరించేటువంటి అక్షరాలని గురువులు అని చెప్పేసి అనుకున్నాం. ఈ గురువులు లఘువులు గుర్తించడం కోసం అనేక సూత్రాలు ఉన్నాయి. లఘువులకు ఒక 10 సూత్రాలు, గురువులకు ఒక 10 సూత్రాలు ఉన్నాయి. అవన్నీ కాకుండా మనం ఒక 3 సూత్రాలను బేస్ చేసుకొని గురు లఘువులను గుర్తించాలి అని అనుకున్నాం. దాంట్లో మొదటిది దీర్ఘాక్షరాలు గురువులు అని చెప్పేసి అనుకున్నాం. ఈ దీర్ఘాక్షరాలు గురువులు అంటే ఏమిటి? దీర్ఘము ఉన్న ప్రతి అక్షరం అంటే దీర్ఘాచ్చు, దీర్ఘాచ్చులతో కూడిన హల్లులు. దాంట్లో ఐత్వము ఔత్వము కూడా దీర్ఘానికి సంబంధించినటువంటి అక్షరాలు. తర్వాత రెండవది ఏమిటి అంటే ఒత్తు కంటే ముందున్నటువంటి అక్షరాలు. ఒత్తు కంటే ముందున్న అక్షరాలు అంటే ఏంది? మామూలుగా ఒత్తున్న అక్షరాలు ఏమేమి ఉంటాయి? ఒత్తున్న అక్షరాలు ద్విత్వాక్షరము ఒత్తున్న అక్షరమే, సంయుక్తాక్షరము ఒత్తున్న అక్షరమే, సంశ్లిష్టాక్షరము లేదా సంశ్లేషాక్షరం కూడా ఒత్తున్న అక్షరమే. కాబట్టి వాటికి ముందున్నటువంటి అక్షరాలను మనం గురువులుగా గుర్తిస్తాం. తర్వాత మూడవ సూత్రం ఏంది అనుకున్నాము? సున్నా, విసర్గ, పొల్లులతో కూడినటువంటి అక్షరాలను గురువులు అని చెప్పేసి అనుకున్నాం. కాబట్టి దీర్ఘాక్షరాలు గురువులు, ఒత్తు కంటే ముందున్న అక్షరాలు గురువులు, సున్నా, విసర్గ, పొల్లు కంటే పొల్లుతో కూడినటువంటి అక్షరాలు గురువులు. ఈ మూడు కాకుండా మిగిలినవన్నీ లఘువులు అని చెప్పేసి మొన్న చెప్పుకున్నాం. ఈ గురు లఘువులతో ఏర్పడేటువంటి గణాలు, ఈ గణాలలో ఉండేటువంటి అక్షరాలను బట్టి మనం వీటిని ఏకాక్షర గణాలు అని, ద్వియక్షర గణాలు అని, త్రియక్షర గణాలని, చతురక్షర గణాలని, పంచాక్షర గణాలు అని, షట్ అక్షర గణాలు అని చెప్పేసి అనేక రకాలుగా విభజించుకున్నాం. దాంతోపాటు ఇంద్రగణాలు, సూర్యగణాలు, చంద్రగణాలు అని చెప్పేసి మనం విభజించుకున్నాం. ఇంద్రగణాలు, సూర్యగణాలు, చంద్రగణాలు. నల నగ సల భరతలు నా నిలమిని ఈ ఆరు గణములు ఇంద్రగణంబుల్ గల నగనములీ రెండును జలజాప్త గణములయ్యే జగదాధార అని చెప్పేసి చెప్పుకున్నాం. మొన్న చంద్రగణాలు ఏంటి, అవేంటి, అవన్నీ చెప్పుకున్నాం. కానీ మనకు ఈ సిలబస్లో ఇదంత సంబంధం లేదు కాబట్టి దీన్ని పక్కన పెట్టి ఇంద్రగణాలు, సూర్యగణాలను గురించి మనం తెలుసుకున్నాం. దీంతో పాటు గణాలు ఉపగణాలు అని, ప్రధాన గణాలు అని రెండు రకాలుగా ఉంటాయి అని చెప్పేసి అనుకున్నాం. ఏ అక్షరాలైతే వేటిలో అయితే మూడు అక్షరాలు ఉంటాయో, మూడు అక్షరాలు ఉన్నటువంటి గణాలని ప్రధాన గణాలు అని, 1, 2, 3, 1, 2, 4, 5 గణాలు ఉన్నటువంటి, అంటే 1, 2, 4, 5, 6 అక్షరాలు ఉన్నటువంటి గణాలని ఉపగణాలు అని చెప్పేసి అంటాం. ఈ ప్రధాన గణాలు 8, వాటిని గురించి కూడా తెలుసుకున్నాం. ఓకేనా? ఏమని తెలుసుకున్నాము? గురువులు మూడిడ మగనము, పరగంగా నాది గురువు భగనంబయ్యన్, ధర మధ్య గురువు జగనము, సరసగుణాయంత్య గురువు సగనంబయ్యన్, నగనంబుల మూడు లఘువులు, యగనంబున కాది లఘువు యమతనయ నిభ, రగనంబున మధ్య లఘువగు, తగనంబున కంత్యలఘు దాక్షిణ్య నిధి అని ఈ 8 గణాలను గుర్తుపెట్టుకోవడం కోసం రెండు పద్యాలు చెప్పుకున్నాం. దాంతో పాటుగా ఇంకొక సూత్రం ఏం చెప్పుకున్నాము? ఆది మధ్యాంత గురువులై అమరు భజస, ఆది మధ్యాంత గురువులై అమరు భజస, ఆది మధ్యాంత లఘువులై ఎరతలుండు అని చెప్పేసి రెండు సూత్రాలను మనం చెప్పుకున్నాం. ఆది గురువు భగనము, మధ్య గురువు జగనము, అంత్య గురువు సగనము. ఆది లఘువు యగనము, మధ్య లఘువు రగనము, అంత్య లఘువు తగనము. మూడు గురువులతో ఏర్పడేటువంటిది మగనము, మూడు లఘువులతో ఏర్పడేటువంటిది నగనము అనేటువంటి విషయాన్ని కూడా మొన్నటి క్లాస్లో చెప్పుకున్నాం. ఓకేనా? తర్వాత ఈ ఇంద్రగణాలు 6 అనుకున్నాం. ఏంటి అవి? నల, నగ, సల, భ, ర, త. ఈ 6 గణాలను ఇంద్రగణాలు అని చెప్పేసి, గల నగనములు ఈ రెండును సూర్యగణాలు అని చెప్పేసి అంటారు. నగనము మీద ఒక లఘువు నలగణము, నగనము మీద ఒక గురువు నగగణము, సగనము మీద ఒక లఘువు సగనము, భగనము ఆల్రెడీ మనకు ఉన్నది, ఆది గురువు భగనము, మధ్య లఘువు జగనం, మధ్య లఘువు రగనము, అంత్య లఘువు తగనము. సో ఇవి ఇంద్రగణాలు 6, సూర్యగణాలు 2 అని కూడా మొన్నటి క్లాసులో మనం చెప్పుకున్నాం. అవునా? తర్వాత 4 పాదాలతో ఏర్పడేటువంటిది పద్యము. ప్రతి పద్యంలో 4 పాదాలు ఉంటాయి. పాదము అంటేనే పావు అని అర్థము. పాదము అంటే పావు, క్వార్టర్. ఓకేనా? పావు అంటారు. ఓకేనా? అంటే 4 పావులు కలిస్తే ఒక పూర్తి అవుతుంది. కాబట్టి 4 పాదాలు ఉంటాయి. ఒక ద్విపద తప్ప అన్ని పద్యాల్లో 4 పాదాలు ఉంటాయి. ఓకేనా? సో ఈ పద్యాలు పాదాలతో ఏర్పడేటి పద్యాలు గేయాలు అని చెప్పేసి అనుకున్నాము. దీంట్లో తెలుగు ఛందస్సు, సంస్కృత ఛందస్సు అని రెండు రకాలుగా మనం మొన్న విభజించుకున్నాం.
తెలుగు ఛందస్సు, సంస్కృత ఛందస్సు. ఈ సంస్కృత ఛందస్సును తీసుకున్నటువంటి దాన్ని వృత్త పద్యాలు అని చెప్పేసి, తెలుగు ఛందస్సు నుంచి తీసుకున్నటువంటివి జాతి పద్యాలు, ఉపజాతి పద్యాలు అని చెప్పేసి మనం మొన్న విభజించుకోవడం జరిగింది. దాంట్లో ఈ వృత్త పద్యాలు గురించి మనం మొన్న చెప్పుకున్నాము. తర్వాత జాతి ఉపజాతి పద్యాల గురించి ఇవాళ చెప్పుకుందాం. ఈ వృత్త పద్యాలకు జాతి ఉపజాతి పద్యాలకు తేడా ఏమిటి అంటే, వృత్త పద్యాలు సంస్కృత ఛందస్సు నుంచి తీసుకున్నటువంటివి. వృత్త పద్యాలు సంస్కృత ఛందస్సు నుంచి తీసుకున్నటువంటివి. ఇవి అక్షర నిబద్ధములు. ఈ పదాన్ని గుర్తుపెట్టుకోవాలి, అక్షర నిబద్ధములు. దీంట్లో అక్షరాల సంఖ్య సేమ్ ఉంటుంది, అక్షరాల సంఖ్య మారది వృత్తాలలో. జాతులు ఉపజాతి పద్యాలేమో గణ నిబద్ధములు. దీంట్లో గణాలు మారాయి, అక్షరాల సంఖ్య మారుతుంది కానీ గణాలు మారు. అంటే గణాల ఆధారంగా చెప్పేటువంటిది తెలుగు ఛందస్సు, అక్షరాల ఆధారంగా చెప్పేటువంటిది సంస్కృత ఛందస్సు. అట్లనే సమవృత్తము, విషమ వృత్తము అని ఇట్లా ఇట్లా కొన్ని రకాల వృత్తాలు ఉన్నాయని చెప్పి చెప్పుకున్నాము. అది కూడా అంత పెద్ద అవసరం లేదు. కాబట్టి ఇది మొత్తానికి మొన్న చెప్పుకున్నటువంటి దాంట్లో. దీంట్లో సంస్కృత ఛందస్సులో దాదాపు ఒక 10-12 పద్యాలు, వాటి యొక్క గణాలు, వరుస గణాలు ఏంటి, మొత్తం అక్షరాలు ఏంటి, తర్వాత యతిస్థానం ఎంత, ప్రాసనియమం ఉంటుంది. వృత్త పద్యాలన్నింటికీ ప్రాసనియమం ఉంటుంది. ఓకేనా? తెలుగు దాంట్లో జాతి పద్యాలకు ప్రాసనియమం ఉంటుంది, ఉపజాతి పద్యాలకు ప్రాసనియమము ఉండదు. ఓకేనా?